పేదల సొంతింటి కల నెరవేర్చడమే ప్రభుత్వ లక్ష్యమని రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అన్నారు. ముస్తాబాద్ మండలంలో రెండవ విడత కింద 491 ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ ఉత్తర్వులను కేకే మహేందర్ రెడ్డితో కలిసి పంపిణీ చేశారు. ఇంటి స్థలం, భూమి పత్రాలు ఉన్న పేదలకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేస్తున్నామని కలెక్టర్ తెలిపారు. నియోజకవర్గంలో మొత్తం 3500 ఇందిరమ్మ ఇండ్లకు మంజూరు పత్రాలు పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు. ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులకు 4 దశల్లో 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందుతుందన్నారు. 400 చదరపు అడుగుల నుండి 600 చదరపు అడుగుల లోపు ఇంటి నిర్మాణం చేసుకోవాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో AMC chairman Talari Rani, CESS director Anjireddy, parliament co convener Kanameni Chakradhar Reddy, Congress party మండల అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి, సెస్ డైరెక్టర్ అంజిరెడ్డి, అధికారులు, లబ్ధిదారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు ట్యాగింగ్ చేయాలి. మరి మా లబ్ధిదారు మీద ఒక భారం కూడా పెట్టొద్దు. పంచాయత్ సెక్రటరీ మీకు ఇండెంట్ ఇస్తారు. ఆ ఇండెంట్ ప్రకారం మీరు ఇసుక రిలీజ్ చేయాలి విడతల వారీగా. సో అది మీరు దయచేసి నోట్ చేయండి. అదేవిధంగా ఒక జెంటల్మెన్ ఇప్పుడు వచ్చి నాకు చెప్తున్నారు కి కొంతమంది అతి పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సీడ్ మనీ అంటే మొదటి 1 లక్ష లేదు. సో నా రిక్వెస్ట్ పీడీడీఆర్డీ గారితో ఏమంటే, దయచేసి అందరూ మహిళా గ్రూప్లో ఉన్నారా లేదా? ఎంతమంది ఉన్నారు చెప్పండి ఒకసారి. అవసరం పడితే దయచేసి 1 లక్ష సీడ్ లోన్ ఇమీడియట్లీ ఇప్పియండి. సో ఎవరికి అవసరం ఉంటే దయచేసి మీరు ఎంపీడీఓ గారు మరి మా డిఆర్డీఓ గారితో మీరు సంప్రదించండి. ఇమీడియట్లీ మీకు 1 లక్ష రూపాయలు వస్తాయి సీడ్ మనీ. సో మీ పైన భారం ఏమున్నాయంటే వెయిటింగ్ లిస్ట్లో చాలా మంది ఉన్నారు, కానీ మీకు ఇవ్వడం జరిగింది. ఈ దివాళీ, దసరా, ఈద్ వరకు దయచేసి మీరు 3-4 నెలలు ఇది మీ ఇల్లు కంప్లీట్ చేయండి. నాకు కూడా సంతోషం ఉంటాయి, నేను కూడా మీ అందరికీ హెల్ప్ చేయగలిగాను. సో దయచేసి 4 నెలలు తీసుకొని మీరు గతం చేయండి. మీకు డబ్బు పడిన తర్వాత కొంతమంది వెయిటింగ్లో ఉన్నారు, వాళ్ళకి మనం ఇవ్వగలుగుతాం. సో అది కోరుతూ సెలవు తీసుకొని మీరు దయచేసి 3-4 మంత్స్లో కంప్లీట్ చేయాలి. Thank you.
పేదవాడి కల, పేదవాడికి ఆకలికి కానీ, గాలికి కానీ, నీరుకి కానీ. అందుకే మేము ఒకటే అనుకున్నాం, పేదవాడు పేదవాడే. ఏ పార్టీ కన్నా అతను ఇలా అనుసంధానమై ఉండొచ్చు, ఏ పార్టీ సానుభూతి కన్నా ఉండొచ్చు, కానీ పేదవాడు పేదవాడే. ఈ ఇండ్ల కేటాయింపుల్లో కానీ ఎందులో కూడా పార్టీల వివక్ష ఉండకూడదు. వారి యొక్క ఆర్థిక స్థితిగతులే మూలంగా ఉండాలని చెప్పి భావించి పారదర్శకంగా ఈరోజు సిరిసిల్ల జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఈ రాష్ట్రంలోనే ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున స్టార్ట్ కాలే ఇంకా, కానీ గౌరవ కలెక్టర్ గారి యొక్క చొరవతోని ఈ రాష్ట్ర ఈ జిల్లాలో మొట్టమొదటిసారిగా మనం అందరం కూడా ప్రతి మండలంలో కూడా ఇండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టిన ఇవాళ మన ముస్తాబాద్ మండలానికి అందులో భాగంగానే 574 ఇళ్ళని ఇలా మంజూరు చేయడం జరిగింది. ఇలా ఇల్లు వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉండాలి, కానీ రాని వాళ్ళు బాధపడాల్సిన పని లేదు. ఇవాళ ఎవరికి రాకున్నా ప్రతి పేదవాడి కలను నెరవేర్చ.
దిశగా ప్రతి పేదవాడు తన సొంత ఇంట్లో ఉండే మాదిరిగా.